Welcome to N9TV Telugu news. Kothapeta Saibaba మందిరంలో గురు పౌర్ణమి వేడుకను ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి భక్తులు బారులు తీరారు. సద్గురువుగా భావించే సాయినాథుని వేలాది మంది భక్తులు దర్శించుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణశర్మ ఆధ్వర్యంలో పూజాది కార్యక్రమం నిర్వహించారు. సాయినాథుని శిరస్సుపై నుండి భక్తులు స్వయంగా తమ చేతులతో క్షీరాభిషేకం గావించారు. గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజును గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమి జరుపుకుంటారు. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదములు తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువుల పట్ల ఇదే గౌరవం అన్ని వేళలా పాటిస్తున్నప్పటికీ ఈరోజు వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి ఈ రోజుకంత ప్రాధాన్యత ఉందని ఆలయ అర్చకులు కృష్ణశర్మ భక్తులకు గురు పౌర్ణమి విశిష్టతను తెలియజేశారు.
సర్వాధారాయ నమః ఓం భక్తావన సమర్థాయ నమః ఓం భక్తావన ప్రతిజ్ఞాయ నమః ఓం అన్నవస్త్రాయ నమః ఓం ఆరోగ్యక్షేమదాయ నమః ఓం ధనమాంగళ్యప్రదాయ నమః ఓం బుద్ధిసిద్ధిప్రదాయ నమః ఓం ముద్రామిత్రకళత్రప్రదాయ నమః ఓం యోగక్షేమవాయ నమః ఓం ఆపద్బాంధవాయ నమః ఓం మార్గబంధవే నమః ఓం భుక్తిముక్తి స్వర్గామహాప్రియాయ నమః ఓం రైతవృద్ధాయ నమః ఓం.